Hi, welcome to Sunitha's kitchen. అందరూ బాగున్నారు? ఈరోజైతే మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఈ రెసిపీ నేను ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తాను. Chicken liver recipe. నేనైతే స్టవ్ మీద కళీ వేసుకున్నాను. కళీలో కళీ హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకున్నాను. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ లివర్ తీసుకున్నాను. చక్కగా నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీనికోసం అలాగే ఒక ఐదారు ఆనియన్ తీసుకున్నాను. సన్నంగా కట్ చేసుకున్నాను. సన్నంగా కట్ చేసుకొని ఇలాగ ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను. పొడవుగా కట్ చేసుకొని ఈ ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ఆనియన్ అయితే ఇందులో వేసేసుకున్నాను. ఆనియన్ అయితే వేయించుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే ఆనియన్ అయితే కొంచెం ఏమైనా వేగుతాయి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బ్రౌన్ బ్రౌన్ కలర్లో వేగుతాయి. కింద కడుపు పట్టుకుంటే చక్కగా నీట్గా వేగుతాయి. అందుకు సాల్ట్ వేసుకుంటాను. ఇప్పుడైతే దీన్ని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఈ ఆనియన్ వేయించుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Tasty tasty chicken liver recipe అయితే సూపర్గా వచ్చింది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆనియన్ అయితే వేగుతున్నాయి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేయించేసుకోవాలి. వేయించుకున్నాక ఒక టూ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేసుకుంటాను. మంచిగా వేయించేసుకున్నాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేయించేసుకుంటాను. వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా కలిపేసుకుందామా. ఇది కూడా మనకు తెలిసిందే కదండి. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ రాకుండా వేయించుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయిన వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడు కూడా దీన్ని కూడా ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని వేయించుకుందామా. అలాగే దీంట్లో కూడా నేను కర్రీ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడైతే ఒక రెండు చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకుంటాను. ఆనియన్ పేస్ట్ వేసుకున్న వల్ల మనకు కొంచెం మసాలా అయితే అవుతుంది. అందుకు కర్రీ అయితే దగ్గరికి వస్తుంది, దగ్గరగా మసాలాలా కనిపిస్తుంది. అందుకు నేను ఇంకేం పేస్ట్ అయితే ఇంకేం మసాలా అయితే ఎక్కువ ఏంటి యాడ్ చేయట్లేదు. సింపుల్గా కర్రీ అయితే టేస్ట్గా చేస్తున్నాను. అందుకు దీంట్లో అయితే ఒక రెండు స్పూన్ ఆనియన్ పేస్ట్ అయితే కలుపుకున్నాను. ఇది కూడా చక్కగా వేయించేసుకుందామా. ఈ ఆనియన్ పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక ఇప్పుడైతే సైడ్కి అయితే నేను క్లీన్ చేసుకొని ఉంచుకున్నాను కదండి లేవరు. ఇది వేగినాక ఆ చికెన్ లేవర్ అయితే ఇందులో వేసేసుకుంటాను. ఇప్పుడు చికెన్ లేవర్ అయితే వేసేసుకున్నాను. చికెన్ లేవర్ కూడా మంచిగా వేయించుకోవాలి. కర్రీ ఎంత టేస్ట్గా ఉండినా ఈ లేవర్ అయితే చక్కగా వేగకపోతే, మంచిగా వేయించుకోకపోతే స్మెల్ వచ్చేస్తుంది. అందుకు హైలో పెట్టుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఈ లేవర్ కూడా చక్కగా మంచిగా వేయించేసుకోవాలి.
వేయించుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకొని లేవర్ వేయించుకోవాలి. టేస్టీ టేస్టీ రెసిపీ అండి, చికెన్ లివర్ రెసిపీ. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోనండి, ఇంకా మళ్ళీ మూత తీసుకొని మళ్ళీ కలుపుకుందామా. దీనికోసం అయితే నేను చాలా సింపుల్గా మసాలా అయితే రెడీ చేసుకుంటాను. మీకు చూపిస్తాను నేను మసాలా ఏం రెడీ చేసుకున్నాను. కర్రీ అయితే సూపర్గా వచ్చింది. ఈ కర్రీకి అయితే లేవర్ అయితే మాత్రం మంచిగా వేయించుకోవాలి. లేవర్ వేయకపోతే మనం ఎంత టేస్ట్గా కర్రీ చేసుకున్నా ఏం బాగోదు, స్మెల్ వచ్చేస్తుంది. అందుకు మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందామా. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మళ్ళీ కలుపుకుందామా. ఈ కర్రీ అయితే మనకి రైస్లో, చపాతీలో, పూరీలో చాలా టేస్ట్గా ఉంటుందండి. పూరీలో చపాతీలో అయితే ఇంకా బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడైతే దీనికి నేను మసాలా రెడీ చేసుకుంటాను. మసాలాకైతే ఒక బౌల్ తీసుకున్నాను, మీకు చూపిస్తాను. బౌల్ తీసుకుంటాను. బౌల్లో అయితే సాల్ట్ వేసుకుంటాను. సాల్ట్ అయితే మనం ఇందాక ఆనియన్ వేగుతున్నప్పుడు వేసుకున్నాను కదా, మళ్ళీ టేస్ట్కి సరిపోయినంత ఆయిల్ వేసుకోండి. అలాగే పసుపు వేసుకుందాం. అలాగే కారం కూడా మీకు మీరు తినే బట్టి వేసుకోండి కారం. ఇప్పుడైతే వాటర్ వేసుకొని ఈ వాటర్లో అయితే ఈ మసాలా ఇలా కలిపేసుకుందామా. చక్కగా కలి వాటర్లో కలిసిపోవాలి. అలాగే ఆ తర్వాత ఇది కలుసుకు కలిసిపోయినాక ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక అర స్పూన్ ధనియా పొడి, ఒక అర స్పూన్ జీరా పౌడర్ వేసుకున్నాను. వేసుకుని ఇవన్నీ చక్కగా వాటర్లో కలిపేసుకొని ఇలా పేస్ట్లా కలిపేసుకుందామా. కలుపుకొని ఇప్పుడు అదైతే చికెన్ లివర్ వేగుతుంది కదా, వేగుతుంది. ఆ వేగినప్పుడు ఈ పేస్ట్ కూడా అందులో వేసుకుందామా. నీట్గా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇలా ఉండ ఉండలు లేకుండా శుభ్రంగా పేస్ట్లా కలుపుకొని ఇప్పుడు వేసేసుకుందామా. ఇప్పుడైతే వేసుకున్నాను. ఇలా వేసుకున్న వల్ల ఏమవుతుందంటే మనకి ముక్కకైతే ఈ మసాలా మంచిగా పడుతుంది. అందుకు ఇలా మసాలా ఇలా వేసుకున్నాను. ఇప్పుడు కూడా మూత పెట్టుకొని ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఈ మూత పెట్టుకున్న వల్ల కొంచెం వాటర్ అయితే దిగుతుంది, వాటర్ దిగుతుంది. అప్పుడే వాటర్ కూడా వేయక్కర్లేదు, కొంచెం వాటర్ కూడా దిగింది. ఇదైతే మంచిగా వేగుతుంది. ఇది కొంచెం దగ్గరగా వేగినాక కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకుంటాము. ఇలా మూత తీసుకొని ఇంకా ఇలానే మూత తీసుకొని వేయించుకుంటూ ఇది దగ్గర అయ్యాక కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేస్తూ కలుపుతూ ఇంక ఇలా ముక్క వేగుతూ ఇలా ఉడుకుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్గా వచ్చింది కర్రీ అయితే. కర్రీ అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. దీన్ని అయితే రైస్లో, పూరి, చపాతీ సూపర్గా ఉంటుంది టేస్ట్. కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది.
ఇంక ఇలాగే ఈ మసాలా దగ్గరికి వాటర్ అయితే డ్రై అయిపోవాలి. ఇంకా కొంచెం దగ్గరికి అయిపోవాలి కర్రీ. మరి ఫ్రైలా కాకుండా మనం గ్రేవీ ఉంచుకోవాలి. ఇది chicken liver liver gravy curry అన్నాను కదా, ఫ్రై అయితే కాదండి. ఇలా దగ్గరికి దగ్గరికి అయితే అయిపోయింది కర్రీ. ఒకసారి మీరు కొంచెం టేస్ట్ టేస్ట్ అయితే చూడండి. సాల్ట్ కారం సరిపోయిందో లేదో, సరిపోతే కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే కరెక్ట్గా వేసేసుకున్నాను. కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామా. కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఇలా కలిపేసుకుందాం. కర్రీ అయితే సూపర్గా వచ్చేసింది. మరీ వాటర్లా కాకుండా, మరీ దగ్గరికి ఫ్రై కాకుండా మంచిగా వచ్చింది curry. Tasty tasty chicken liver curry అయితే రెడీ అయిపోయింది. ఇలాగ నేనైతే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను కర్రీ మొత్తం. టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అలాగే లైక్ చేయండి. వీడియో కంప్లీట్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సూపర్గా వచ్చింది కర్రీ. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you thank you. Tasty tasty chicken liver curry.